ఈ వారం అయితే చికెన్ తోటి మనం ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. Okay, white rice, chicken curry, కీర దోసకాయ అండ్ వాటర్ అండ్ అలాగే కర్డ్ ఇప్పుడైతే రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. So let's get into the video.
Hi friends, good morning, welcome to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో sundayspecial వచ్చేసి చికెన్ కర్రీ. సో ఈరోజు నేను మీతోటైతే తినేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఇది సెకండ్ వీడియో అనమాట. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. యాక్చువల్గా వాయిస్ ఓవర్ తోటి చేయాలని ఉంది, బట్ చూస్తున్నారు కదా డిస్టర్బెన్స్ అయితే చాలా ఉంది. మీకైతే ఎంజాయ్ చేయలేరు ఈ వీడియో చూసి. సో నేను తినేది చూపిస్తాను, కానీ మ్యూజిక్ అన్నా వాయిస్ ఓవర్ అన్నా ఇస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఇప్పుడైతే మనము ఈ సారా దోసకాయ వేసుకొని ఆహా వేడి వేడి అన్నంలో అలా చికెన్ కర్రీతోటి తినుకుంటూ ఇది తింటూ ఉంటే ఆహా ఉంటుంది అరోమా, ఆహా ఓహో అన్నట్టు ఉంటుందన్నమాట. ఆకాశం ఏనాటిదో ఇదే పాడుతుంది అనుకోకండి, ఇది ఈ పాటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కొత్తగా కావాలంటే ఇంకొక పాట పాడతాను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు, డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Hi. So late చేయొద్దు, వేడివేడిగా ఉంది చికెన్ కర్రీ కలుపుకొని మంచిగా ఎంజాయ్ చేసేస్తాను. కాలుతుందనమాట. ఆహా, వీక్ అంతా నాన్ వెజ్ తినకుండా వెజ్ తిని ఇలా వీక్లీ వన్స్ నాన్ వెజ్ తింటుంటే ఉంటుంది ఆ కిక్కే వేరప్ప అన్నట్టు ఉంటుందన్నమాట. ఇలా ఒక ముద్ద పెట్టుకుని సూపర్. ఎలా ఉంటుందంటే, జాబిల్లి కోసం ఆకాశమల్లే చికెన్ ముక్క కోసం వేచాను అన్నట్టు ఉంటుందన్నమాట కదా. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలాగే తింటారా? అయితే కామెంట్ చేయండి. రైస్ అంతా చికెన్ కర్రీతో తిని లాస్ట్కి కొంచెం అన్నం ఉంచుకొని అందులో పెరిగేసుకొని తింటుంటే ఉంటుంది, ఆహా వేచాను నీ రాకకై అన్నట్టుంటుంది.
రైస్ వేడిగానే ఉంది, చికెన్ కూడా వేడిగానే ఉందన్నమాట. అయితే చలికాలం చల్లగా వేడివేడిగా తినొచ్చు, కానీ వర్షాలు వచ్చేటప్పుడు చలికాలం అప్పుడు ఈ ఎండాకాలం వేడివేడి తినాలంటే తినలేమన్నమాట కదా. మీరేమంటారు? మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే, నేనైతే ఫుడ్ ఎంజాయ్ చేస్తాను. ఫుడ్ లవర్స్ అందరూ కూడా, ఎవరైతే ఫుడ్ లవర్స్ ఉన్నారో డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చేయండి, నాకైతే చాలా బూస్టప్గా ఉంటుంది. కొంచెం సాల్ట్ తక్కువైంది. బేసిక్గా నాకు తక్కువ ఉండకూడదు, అట్లా అని ఎక్కువ ఉండకూడదు, సమానంగా ఉండాలా నాకు. చాలా బాగుంది. అంతకుముందు మటన్ వీడియో చేశాను కదా, మటన్ బ్లాగు. ఇప్పుడు ఇది చికెన్ బ్లాగ్. నెక్స్ట్ ఎప్పుడైనా ఫిష్ బ్లాగ్ చేస్తాను, అంటే ఫిష్ తోటి తినడం. ఓకే, నాకు ఎలాంటి పీసెస్ అంటే ఇష్టం తెలుసా ఫ్రెండ్స్? ఇట్లాంటివంటే నాకు చాలా ఇష్టం. ఏ పీస్కైనా బోన్ ఉండాలన్నమాట. బోనుకు ఉంటుంది చూడండి, లైక్ లెగ్ పీసే కావచ్చు, అట్లాంటివే నాకు చాలా ఇష్టం. నాకు ఇట్లాంటివి ఇష్టం ఉండదు. ఎట్లాంటివి అంటే చూపిస్తాను మీకు. చూపించడానికి కూడా నా ప్లేట్లో లేవన్నమాట, ఎందుకంటే నాకు ఇష్టం లేనివి నేను వేసుకోను బేసిక్గా. ఓకే, కొంచెం రైస్ తీసుకొని అందులో పీస్ తీసుకొని ఇలా పెట్టుకొని ఇంగో ఇలా నోట్లో పెట్టుకుంటూ ఉంటే ఉంటుంది, అలా కరిగిపోతుంది అనమాట. పూసింది పూసింది పున్నాగా, పూసంతా నవ్వింది నీలాగా. సూపర్. యాక్చువల్గా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను, బట్ కొంచెం సౌండ్స్ ఆగిపోయాయి కాబట్టి ఇలాగే చేసి పెడుతున్నాను. ఇలా న్యాచురల్గా పెడితేనే మీకు బాగుంటుంది అని అనేసి నాకు అనిపిస్తుంది. అండ్ అలాగే మీ అందరు నా వీడియోస్ని ఫాలో అవుతున్నట్లయితే ఈ ఇయర్లో ఎలాగైనా సరే వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవాలి అనేది నా టార్గెట్. సో ఆ టార్గెట్ నేను రీచ్ కావాలి అని అంటే మీ సపోర్ట్ నాకు ఉండాలి. ముందుగా ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అంటే మీరు లైక్ చేయడం వలన మన వీడియో రికమెండ్ చేస్తుంది అనమాట. యూట్యూబ్ రికమెండ్ చేయడం వలన ఇంకొంచెం ముందుకు చూడని వాళ్ళు ఇంకా చూస్తూ ఉంటారు. ఓకే, కర్రీ కావాలా? వేసుకోవచ్చు. సో హాహా, చాలా బాగుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చెప్పాను కదా మా ఇంట్లో సాల్ట్ చాలా తక్కువ తింటారు, అందుకే డెఫినెట్గా కొంచెం తక్కువ అయితే వేస్తాను అనమాట నేను. ఈసారి నాటుకోడి బ్లాగ్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు వాయిస్ ఓవర్ ఇస్తాను, సౌండ్ వస్తుంది.
ఇప్పుడైతే నీకోసం నా స్వరం వినిపిస్తాను. Because of sound వస్తుంది కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. Please don't mind. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే సాంగ్ పాడతాను. కంటే నీ అమ్మని అంటే ఎలా, కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాసి బొమ్మే కదా. కంటే నీ అమ్మని అంటే ఎలా. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్న నా పీస్ నాకు ఇష్టం ఉండదు అనేసి, సో నాకు అన్ని సాఫ్ట్ పీసెసే నాకు ఇష్టం అన్నమాట. మీకు ఎలాంటి పీసెస్ ఇష్టము? And without బోన్లెస్ ఏమంటారు, స్కిన్లెస్ ఉంటాయి కదా, స్కిన్లెస్ తోటే నాకు ఈ చికెన్ తినబుద్ధి అవుతుంది. వితౌట్ స్కిన్నే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. బట్ నా స్కిన్ ఉన్న కానీ నేను తిన్నాను అనమాట. లాస్ట్లో కొంచెం రైస్లో కొంచెం కర్డ్ వేసుకొని తింటే వచ్చే ఆ కిక్కే వేరప్ప. ఎలా అంటే జాబిల్లి కోసం ఆకాశమల్లే వీచాను నీ రాకకై. దేనికోసం వెయిట్ చేస్తాము? లాస్ట్లో కొంచెం కర్డ్ వేసుకొని తింటుంటే ఆహా ఆహాహా ఆహాహాహా లా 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 లా. If you like this video please like, thumbs up ఇచ్చేసే నాకు బూస్టప్గా ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది మన video. Okay, bye, take care.